అధ్యక్షుల వారు నామినేషన్ వేయడం కూడా అదే రోజున. కాబట్టి సెక్యులర్స్ అందరూ కూడా త్వరలో ఎర్లీ మార్నింగ్ ఇక్కడికైతే వచ్చి, టైం అంటే 8:30 9 కల్లా ఇక్కడికి వచ్చి, ఇక్కడ నుంచి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మనం ఆ నామినేషన్ ప్రక్రియను దిగ్విజయం చేయడానికి మనందరం కూడా కార్ముఖులు కావాలి. కంపల్సరీ 20వ తారీఖు శనివారం రోజున గుర్తుంచుకోండి అందరూ. ఆ రోజున అధ్యక్షుల వారి పుట్టినరోజు అందరూ కూడా కంపల్సరీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఆఫీస్కి 9:30 9 కల్లా వచ్చేయాలి, రీచ్ అవ్వాలి. అందరం కూడా మనం మనతో పాటు ఎవరన్నా ఫ్రెండ్స్ని, అలాగే మన బంధువుల్ని, అలాగే మనకు కావాల్సినటువంటి వాళ్ళని, మన సానుభూతి పరులందరినీ కూడా మన పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చి ఆ నామినేషన్ ప్రక్రియను దిగ్విజయంగా చేసుకుందాం. రాజమండ్రి పట్టణానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవశ్యకత గురించి ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ రోజున చూసుకుంటే రాష్ట్రంలోనే నిజంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఈ 5 సంవత్సరాల్లోనే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నది గట్టిగా అయితే 100 రోజులు, 120 రోజులు, 5 సంవత్సరాల్లోనే. మిగతా అన్ని రోజులు కూడా హైదరాబాద్లోనే గడిపాడు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా అక్కడ కోవిడ్ టైంలో ఎవరు కూడా కనపడలేదు. కానీ ఈ రాజమండ్రిలో Rashtriya Praja Congress party administrative office, head office, మామూలు అన్ని ఆఫీసులు ఇక్కడే పెట్టుకుని మన మేడా శ్రీనివాస్ గారు మనకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడిని మనం గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రోజున మనం ఒకటే ఆలోచించుకోవాలి. ఈ రోజున మనకి కనీస అవసరాలైనటువంటి కూడు కూడు గుడ్డ అందించగలిగినటువంటి ఏ పార్టీని, అలాంటి పార్టీ ఏదైనా ఉంది అంటే ఒక రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. మన అజెండా అంతా కూడా మన జెండాలోనే ఉంది. మన జెండాలోనే కూడు గూడు గుడ్డ, శుభ్రమైన తాగునీరు, పౌర భద్రత, ఇవన్నీ కావాలంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో మేడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని మనం గెలిపించుకోవడానికి మనం అందరం కూడా కారుమూలం కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడా శ్రీనివాస్ గారికి, మన సెక్యులర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై ఆర్టీసీ, జై కాంగ్రెస్. Thank you.
మన రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గారి జన్మదినం శనివారం 20వ తారీఖుని ఏప్రిల్ 20 శనివారం నాడు పడింది. శనివారం అదే రోజు సారు నామినేషన్ వేస్తారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా అదే రోజు. ఎందుకంటే 26 వసంతాలు పూర్తి చేసుకుని 27వ వసంతంలోకి అడుగుపెడుతుంది. అంటే 2 + 7 9 టోటల్. అంటే ఈసారి కంపల్సరీగా అధికారం మనదే రావాలి. ఈ సంవత్సరం కంపల్సరీగా అధికారం మనకు వస్తే రానున్న 5 సంవత్సరాల్లో కూడా సస్యశ్యామలం, మనం మన పిల్లలతో హ్యాపీగా ఉండొచ్చు. మన చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా రాజమండ్రి ఇంత డెవలప్మెంట్ అవ్వడానికి కారణం ఏంట్రా అని చెప్పి చూసుకోవాలన్నమాట. అంత దిగ్విజయంగా మనం సార్కి సపోర్ట్ చేసి గెలిపించాలని చెప్పి ఈ సభముఖంగా అదే మన కామరాజు గారు చెప్పినట్టు అందరూ కూడా షార్ప్ 9, 9:30 కల్లా ఇక్కడ రావాలి. మీరు మన బంధువర్గంతో, స్నేహితులతోటి, శ్రేయోభిలాషులతోటి, పార్టీ సెక్యులర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున, అంటే మాకు చెప్పలేదు చేయలేదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు రాలేని వాళ్ళు అందరూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా మనకు మనమే మోటివేషన్ చేసుకొని అందరికీ చెప్పాలి. మన కొలీగ్స్ అందరికీ కూడా మనమే చెప్పుకొని కంపల్సరీగా ఇక్కడ వచ్చి ఆ జనసమూహంతో మన సార్ గారిని అక్కడ వరకు తీసుకొని వెళ్ళి, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ వరకు తీసుకొని వెళ్ళి అక్కడ మనం నామినేషన్ వేసుకొని ఆ తర్వాత ఇక్కడ రావాలి. ఇక్కడ కేక్ కటింగు, అలాగే కొద్దిగా కాసేపు ప్రెస్ మీట్ అది ఉంటుంది, అన్నీ చూసుకొని తర్వాత అప్పుడు మనం ఇంటికి వెళ్ళచ్చు. అలాగే ఇప్పుడు మన అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ మేడా శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా ఆలోచించాల్సినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజల్లో చైతన్యం కల్పించాల్సినటువంటి ఏకైక రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. అందుకని ఈ రాష్ట్ర ప్రజల్ని అలాగే జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కటే కోరుతున్నాం. ఎందుకంటే రాష్ట్రం పుట్టుడి కష్టాల్లో ఉంది విభజన అనంతరం. అలాగే ప్రతి ప్రాంతం కూడా ఆంధ్రప్రదేశ్లో అన్యాయం అయిపోతుంది. అందుకని మొట్టమొదటి రాష్ట్ర ప్రయోజనాలే ప్రధాన అంశంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అపార సంపదని రాష్ట్ర ప్రయోజనాల కోసం వినియోగించే ఒక మంచి పాలన రావాలి అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల మత వివాదాలని ప్రక్కన పెట్టి ఆ సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రయోజనాలను సాధించే వరకు కూడా ప్రక్కన పెట్టి అందరూ ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప ఉన్నత జీవితాలు గడపగలిగేటటువంటి ఒక గొప్ప జీవితాలను గడపగలిగేటటువంటి ఒక మంచి రోజు సాధించే వరకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఆ ఉద్యమాలను పక్కన పెట్టాలని కుల సంఘ కులమత సంఘ ప్రతినిధులకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ కుల సంఘాల ఉద్యమాల్ని, ఈ మతపరమైనటువంటి వివాదాల్ని, ప్రాంతీయ వివాదాల్ని ఇప్పుడున్నటువంటి జగన్ పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు పార్టీ కావచ్చు, వాళ్ళు ఒక రాజకీయ ముడిసరుకుగా మార్చుకుంటూ వాళ్ళు స్వప్రయోజనాలు పొందుతున్నారు, రాజకీయ ప్రయోజనాలు పొందుతున్నారు. వాళ్ళకి ఇవన్నీ కూడా ఈ కుల మత ఉద్యమాలు ఉన్నంత వరకు కూడా వాళ్ళ రాజకీయ మనుగడ ముందుకు సాగుతుంది. ఎందుకంటే ప్రజలు అభివృద్ధి చెందకూడదు, ప్రజలకు ఏ విధమైనటువంటి మేలు జరగకూడదు, ఇక్కడ అర్ధాకలతో జీవిస్తూ ఉండాలి, పేదరికంతో మగ్గిపోతూ ఉండాలి, ఇక్కడ ఏ విధమైన హక్కులు అమలు జరగకూడదు, కేంద్రం నుంచి ఏ విధమైన హక్కులు ఆంధ్రప్రదేశ్కి రాకూడదు.
ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండకూడదు అని ఒక ఏకైక మార్గాన్ని కంకణం కట్టుకొని ఈ కాలికి బలపం కట్టుకున్నట్టు ఈ చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఈ యొక్క దారుణాలకి అన్నిటికీ కూడా నాయకత్వం వహిస్తున్నారు. అందుకని జై ఆంధ్ర సేవ్ ఆంధ్ర అనే ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవడమే ప్రధాన లక్ష్యంగా కొన్ని ఉద్యమాల్ని, కులమత ఉద్యమాల్ని తాత్కాలికంగా విరామం ప్రకటించి ఈ రాష్ట్రంలో ప్రధానంగా ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలాగే పోలవరం ప్రాజెక్టు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇక్కడ ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించేటటువంటి బాధ్యతల్ని, ఇవన్నీ ముందు మన సంపదని దోచుకుపోతున్నారు. మనకు అవసరం లేనటువంటి ఉద్యమాల్ని మనల్ని రెచ్చగొట్టి వాళ్ళ ఇళ్లలో కూర్చుంటున్నారు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకి పునాది వేసుకుంటున్నారు.
మార్చారా?
అందుకని ఈ తెలుగుదేశం పార్టీకి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి సరైనటువంటి గుణపాఠం చెప్పే వరకు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక ఐక్యతని తీసుకొచ్చే విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ఉమ్మడి కార్యాచరణతో రాష్ట్ర ప్రయోజనాల ఎజెండాగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమ సంస్థలు, కుల మత ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర ప్రజానీకానికి, అలాగే ఈ రాజమండ్రి ప్రజానీకానికి సాగరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సింబల్ పార్టీ ఇప్పుడు వస్తుంది, మీది ఇప్పుడు వస్తుంది.
ఉంది కదా, అది మళ్ళీ ఎదురు అది ఉంది, దాని మీద సపరేట్ ప్రశ్న.
ఏంటన్నా బీభత్సం గెలిపింది.